ఇది తెలంగాణ ప్రభుత్వం నుంచి విడుదలైన ప్రత్యేక నోటిఫికేషన్. బస్తీ దవాఖానలలో మెడికల్ ఆఫీసర్లు, స్టాఫ్ నర్స్ మరియు సపోర్టింగ్ స్టాఫ్ పోస్టుల కోసం నియామక ప్రక్రియ మొదలైంది. మొత్తం 15 ఖాళీలు ఉన్నాయి. మీరు మా ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ ఒక సబ్స్క్రిప్షన్ మా కోసం చాలా విలువైనది. మీరు సబ్స్క్రైబ్ చేస్తే అది మాకు మహానిర్మాణ విశ్వాసాన్ని ఇస్తుంది మరియు మరిన్ని ఉపయోగకరమైన వీడియోలను మీకోసం రూపొందించడానికి మాకు ప్రోత్సాహం కలిగిస్తుంది. మీ లైక్, మీ కామెంట్ ఇది మా వీడియోను మరింత మందికి చేరేలా చేస్తుంది. మీ ప్రోత్సాహం మాకు మరిన్ని మంచి వీడియోలు చేయడానికి ఇంధనం. మొత్తం పోస్టుల వివరాలు ఇలా ఉన్నాయి. మెడికల్ ఆఫీసర్లు 5 పోస్టులు, స్టాఫ్ నర్స్ 5 పోస్టులు, సపోర్టింగ్ స్టాఫ్ 5 పోస్టులు. ఈ పోస్టులకు అర్హతలు ఇలా ఉన్నాయి. మెడికల్ ఆఫీసర్లు ఎంబీబీఎస్ మరియు తెలంగాణ మెడికల్ కౌన్సిల్లో రిజిస్ట్రేషన్ తప్పనిసరి. స్టాఫ్ నర్స్ జీఎన్ఎం లేదా బీఎస్సీ నర్సింగ్ పూర్తి చేసి తెలంగాణ నర్సింగ్ కౌన్సిల్లో రిజిస్ట్రేషన్ ఉండాలి. సపోర్టింగ్ స్టాఫ్ కనీసం 10వ తరగతి. వయస్సు పరిమితి కూడా ఉంది. మెడికల్ ఆఫీసర్లకు 18 నుంచి 40 ఏళ్ల మధ్య, స్టాఫ్ నర్స్ 18 నుంచి 39 ఏళ్ల మధ్య, సపోర్టింగ్ స్టాఫ్ 18 నుంచి 34 ఏళ్ల మధ్య. ఎస్సీ, ఎస్టీబీసీ అభ్యర్థులకు 5 ఏళ్ల ఉపశమనం అందుబాటులో ఉంది. అలాగే వికలాంగులకు 10 ఏళ్ల వరకు వయస్సు మినహాయింపు ఉంటుంది. ఇక ఎంపిక విధానం గురించి తెలుసుకుందాం. మొత్తం మార్కులు 100 ఉంటాయి. 90 మార్కులు మీ విద్యార్హతల ఆధారంగా, 10 మార్కులు వయస్సు ఆధారంగా. మెరిట్ లిస్ట్ స్పష్టతతో ప్రదర్శిస్తారు. అన్ని రిజర్వేషన్లు మరియు ప్రెసిడెన్షియల్ ఆర్డర్ పాటించబడతాయి. ఇప్పుడు సాలరీ గురించి మాట్లాడుకుందాం. మెడికల్ ఆఫీసర్లకు 52,000, స్టాఫ్ నర్స్కు 29,900, సపోర్టింగ్ స్టాఫ్కు 10,000. అవసరమైన పత్రాలు: ఎస్ఎస్సి లేదా తత్సమాన పరీక్ష సర్టిఫికెట్, ఇంటర్మీడియట్ లేదా 10-2 పరీక్ష సర్టిఫికెట్, అర్హత పరీక్ష పాస్ సర్టిఫికేట్, అన్ని సంవత్సరాల మార్క్ మెమోలు, అర్హత పరీక్ష, సంబంధిత మండలి రిజిస్ట్రేషన్ సర్టిఫికెట్స్, తహసీల్దార్ ఎంఆర్ జారీ చేసిన తాజా కుల ధృవపత్రం, 1వ తరగతి నుండి 7వ తరగతి వరకు చదివిన విద్యా ధృవపత్రాలు లేదా ప్రైవేట్ విద్యార్థుల కోసం రెసిడెన్స్ సర్టిఫికెట్, వికలాంగ కోటాకు దరఖాస్తు చేసుకునే అభ్యర్థుల కోసం ఫిజికల్ హాండిక్యాప్ సర్టిఫికేట్, మాజీ సైనిక కోటా కోసం సంబంధిత ధృవపత్రాలు, దరఖాస్తు ఫారంపై అతికించిన ఒక passport size photo, Aadhaar card లేదా గుర్తింపు పత్రం ఫోటోకాపీ, తపాలా లేదా రిజిస్టర్డ్ పోస్టు కోసం అక్నాలెడ్జ్మెంట్ కార్డ్.
గమనిక: పత్రాలన్నీ స్వయంగా సంతకం చేసిన నకళ్లు దరఖాస్తుతో పాటు జత చేయాలి. ముఖ్యమైన తేదీలు: దరఖాస్తు ప్రారంభం జనవరి 18, 2025. దరఖాస్తు చివరి తేదీ జనవరి 24, 2025. నోటిఫికేషన్ దరఖాస్తు విధానం మరియు అప్లికేషన్ ఫామ్ అధికారిక వెబ్సైట్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది. మీ లైక్, మీ కామెంట్ ఇది మా వీడియోను మరింత మందికి చేరేలా చేస్తుంది. మీ ప్రోత్సాహం మాకు మరిన్ని మంచి వీడియోలు చేయడానికి ఇంధనం.